Hi friends, welcome to class 32 Malleswari maggam works and tailoring. ఇది వచ్చేకి వలకుట్టండి. వలకుట్టికి ఫస్ట్ ఏంటంటే అవుట్లైన్ డ్రాప్ షేప్లో నేను ఒక చైన్ స్టిచ్ అయితే చేస్తున్నాను. మీరు ఇది కుట్టేటప్పుడు ఏంటంటే పెన్సిల్తో డ్రా చేసుకొని కుట్టండి. ఒకవేళ మీకు వచ్చి అనుకుంటే డైరెక్ట్గా కుట్టేయండి. డైరెక్ట్గా మ్యాక్సిమం రావండి, స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి మీరైతే డ్రా చేసుకుని అయితే కుట్టండి. ఈ డ్రాప్ షేప్ అనేది ఈ విధంగా కుట్టి సిల్క్ థ్రెడ్ ఉంటుంది కదా, మీ దగ్గర అవైలబుల్లో ఏ కలర్ థ్రెడ్ ఉంటే ఆ కలర్ థ్రెడ్, లేకపోతే మీరు నార్మల్ థ్రెడ్తో అయినా ఇదైతే ప్రాక్టీస్ చేయండి. వాళ్ళ కుట్టిని చూడండి, ఈ విధంగా 1 2 వేసాను మిడిల్లో, పైకి 1 కిందకి ఇలా లాగేయాలి. ఇది కొంచెం లాంగ్ అండ్ షార్ట్ టైప్లో ఉంటుంది, బట్ దీనికి వాళ్ళ కుట్టాన్ని ఏం పెట్టారు కాబట్టి మనం ఆ విధంగా అయితే నేర్చుకుందాం. పైకి 1, మళ్ళీ కిందకి అక్కడే 2 2, మళ్ళీ కిందకి 1 2, చివర అనేది 2 వేయాల్సిందే, 2, మళ్ళీ మిడిల్లోకి వచ్చి ఆ పైన వాళ్ళ కుట్టు మిడిల్లోకి వెళ్ళి 1, మళ్ళీ కింద 1, మళ్ళీ ఇటు 1. మనకు కావాల్సినన్ని వేసుకోవచ్చు. అక్కడ పైన దానికి తగ్గట్టుగా 2 3 వస్తే 3, లేకపోతే మనకి ఇష్టం వచ్చినన్ని వేసుకోవచ్చు. ఇలా వాళ్ళ కుట్టులో ఈ విధంగా 1, నేను చూపిస్తున్న విధంగా అయితే మీరు చేయండి. పైకి 1, కిందికి 2, ఇక్కడ 1, ఇటు చివరికి 1, పైకి 1, మళ్ళీ ఇక్కడ 1, మళ్ళీ కిందకు వచ్చి 1 2 1 2, మళ్ళీ ఇటు చివరిని నుండి పైన ఉన్న మిడిల్ దానిలోకి వెళ్ళాలి. మిడిల్ దానిలోకి వెళ్ళి కిందకి 1, మళ్ళీ పక్కకి 1. ఫ్రెండ్స్, ఇది ఏంటంటే మనం ఈ డ్రాప్ షేప్ అయితే డ్రా చేసాం కదా, ఇది స్టిచ్ చేసాం కదా చైన్ స్టిచ్ అనేది. అలాగే దాని చుట్టూ పూసలు కుట్టుకోవచ్చు, ఆ చుట్టూ అదే పూసలు అనేది కుట్టొచ్చు, గ్లాస్ బీడ్స్ అనేది కుట్టొచ్చు. అలా మెటీరియల్ ఏదో ఒకటి యూస్ చేసుకుని అండ్ మిడిల్లో ఈ హోల్స్ అనేవి వస్తున్నాయి కదా, అక్కడ ఏదైనా మనం డిజైన్ చేసుకోవచ్చు, పూసల్లాగా కానివ్వండి, లేకపోతే ఈ వలకుట్టు కాబట్టి వలలాగా వదిలేసుకోవచ్చు. ఈ థ్రెడ్డే 2 షేడ్స్లో అయితే మనం యూస్ చేసుకోవచ్చు. పైన వరకు ఒక కలరు, కింద వరకు ఒక కలరు, శారీలో ఉన్న కలర్స్ని యూస్ చేసి ఈ విధంగా అయితే కుట్టుకోవచ్చు. నేను చెప్పాను కదా, ఆ మెథడ్లో అయితే మీరు ఇది 1 డేలో వచ్చేస్తుంది. ఒక 1 డే ప్రాక్టీస్ చేసి వదిలేసేయండి.
ఈ విధంగా అయితే ఇది నాకన్నా మీరు ప్రాక్టీస్లో ఉంటే మ్యాక్సిమం నాకన్నా మీరు బాగా కుట్టేస్తారు. ఈ విధంగా చూడండి, 1 ఇట్లా తీసుకెళ్ళి మళ్ళీ పైకి 1, దాని మధ్యలోకి కిందికి 1, మళ్ళీ పక్కకి 1, పైకి మిడిల్లోకి 1, పైన దాని మిడిల్లోకి 1 1, మళ్ళీ కిందికి లాగి అక్కడ ఒకటి, మళ్ళీ చివరికి లాగి 1, మళ్ళీ మిడిల్లోకి, అలాగే మళ్ళీ అక్కడే మళ్ళీ చివరికి, ఈ చివరికి అక్కడ నుండి మళ్ళీ 1 2 ఇక్కడ ఇలాగే అడ్జస్ట్ చేసుకుంటూ చూసుకుంటూ ఈ విధంగా అయితే 1 2 1 1 1, కిందికి మళ్ళీ 1, మళ్ళీ పక్కకు 1, పైకి 1. చాలా ఈజీ ఫ్రెండ్స్ ఇది, మీరు ఒక్కరోజు ప్రాక్టీస్ చేయండి చాలు. అలాగే మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. maggam work full course అయితే మన ఛానల్లో ఉంది, ప్లేలిస్ట్లోకి వెళ్ళి చెక్ చేయండి. నార్మల్ నీడిల్తో చేసే వర్క్స్ కూడా మన ఛానల్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ విధంగా అయితే మీరు వాళ్ళ కుట్టు అనేది కుట్టేసేయండి. ఒకసారి కుట్టి ఒకసారి అంటే వచ్చేంత వరకు ఒక 1 డే ప్రాక్టీస్ చేయండి చాలు. ఇలా ఎండ్ వరకు అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టండి ఫ్రెండ్స్. ఇక్కడ దారం అయిపోయింది, సో కొంచెం చిక్కులు అనిపిస్తుంది. కింద దారం అనేది అయిపోయింది, కొంచెం దూరం వెళ్ళకి సింగిల్ థ్రెడ్ అని వచ్చింది. బట్ నేను మీకు చూపించడం కోసం అని చెప్పి నార్మల్గా అయితే కుట్టేశాను. ఇక్కడ నుండి సింగిలే వచ్చింది. ఈ విధంగా కుట్టండి. కుట్టి చూడండి, చైన్ స్టిచ్ అనేది రౌండ్ కుట్టేశాను. ఇక్కడ నుండి చైన్ స్టిచ్ ఇలా కుట్టేయడమే మొత్తం. ఆ పైన ఉంది కదా, ఆ పైన కూడా అడ్జస్ట్ చేసేసుకోవడమే వాళ్ళ కుట్ట అనేది.
ఒకసారి మన ఛానల్లో వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామందికి హెల్ప్ అవుతుంది. ఇంత క్లియర్ కట్గా ఎవరు అయితే క్లాసెస్ చెప్పరు, చెప్పినా ఏదో పై పైన చెప్తారు, బట్ ఇలా వర్క్ అనేది నేర్పించరు. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఈ వర్క్ అంతా నేర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫైనల్ లుక్ అయితే చూడండి, ఇలా ఉంటుంది. బాగుంది కదా? అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ ఒక లైక్ చేయండి. ఇది తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను. ఇక్కడైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన గంట సింబల్ వస్తుంది, దాని మీద ప్రెస్ చేస్తే అలానే ఆప్షన్ వస్తుంది. ఆ ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే మన ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. ఆ నోటిఫికేషన్ ఇష్టమైతే మీకు చూడొచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. Thanks for watching. Do subscribe for more videos. Bye bye.